ఎస్టీవీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ముందు రూపదాసు సార్ గారు ఉన్నారు. అంటే మనకి యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు మా వీడియో ఛానల్లో చేస్తుంటారు కదా కామెడీ, ఆ సారే మన దగ్గరకు ఉన్నారు. ఆ సారు రూపదాస్ సార్ గారు ఈ సారే.
నమస్కారం నమస్కారం సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్, నమస్తే.
చాలా రోజులకి ఇంటర్వ్యూ తీయాలా తీయాలనుకుంటున్నాం కానీ ఇంకా ఈ రోజు టైం, ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్ ఊరికే చేస్తుంటాము, వీళ్ళు ఏందప్ప ఇట్లా చేస్తున్నారు, కామెడీ లేదు ఏం లేదు అంటున్నారు కదా.
అవును అవునవును అయింది. అవునులే, అవును,
అంటే మనకి ఇంకా టైం దాటిపోయింది కాబట్టి టైం ఇంకా వెళ్ళిపోతుంది, ఇంక ఎట్లా ఇంకా మనకి తోచింది చేసుకుంటూ పోతున్నాం.
వచ్చింది వచ్చింది. అవును
కొంచెం మన ఛానల్ కూడా ఆడికాడికే ఉందిలేండి. కాకపోతే ఇప్పుడు మన దాంట్లో చేసే వాళ్ళు భాష బైది ఇంటర్వ్యూ అయిపోయింది. ఇప్పుడు మీ గురించి కూడా జనానికి తెలుసాలి కదా, దానికోసమే మీకు ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోవాలని ప్లాన్ చేశాము.
అవును సార్, తెలియాల. అవును, మంచిది సార్, సంతోషం.
ఏం లేదు సార్, ఇప్పుడు మీరు మా ఛానల్ తరఫున వాళ్ళ ఆడియన్స్కి, మా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రజలకు మీ గురించి కొంచెం తెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పి వచ్చింది సార్.
అవునులేండి సార్. సార్
ఏం లేదు, మీది ఏ ఊరు, మీరు ఎక్కడ వర్క్ చేసేవారు, మీరు ఈ కర్నూలుకు రావడం ఏంది, ఈ కలమ్మ తల్లిని పట్టుకోవడం ఎలా కుదిరింది సార్?
సార్ నా సొంత స్వగ్రామము పర్ల గ్రామము, కల్లూరు మండలము, కర్నూలు జిల్లా.
ఓకే.
నేను పుట్టి పెరిగిన పెరిగి చదువుకొని బాల్య బాల్యంలో చదువు అయిపోయింది. చదువు అయిపోయిన తర్వాత ఒక ఉద్యోగంలో చేరినాను సార్, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగిగా చేరి ముప్పై తొమ్మిది సంవత్సరాల ఆరు నెలల చిల్లరగా ఉద్యోగం చేసిన సర్వీసు.
ఓకే.
రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. తర్వాత వచ్చేసి నాకు ఇంకా కర్నూలు వచ్చి సెటిల్ అయినా సార్ ప్రస్తుతానికి.
అట్లాగా సార్, ఇప్పుడు మీరు జాబ్ చేస్తూ ఈ కలమ్మ అంటే డ్రామాలు కానీ చరిత్రలు కానీ షూటింగ్లకి ఏమన్నా వెళ్తున్నారా అప్పటికే?
జా పోతున్నా సార్, జాబ్ చేస్తున్నా. రెండు వేల
ఎట్లా పుట్టింది సార్ మీకు ఇంట్రెస్ట్?
రెండు వేల ఎనిమిదిలో నేను ఉద్యోగం చేసుకుంటూ ఉంటే కర్నూలులో మాకు కొంతమంది ట్రైనింగ్ ఇచ్చేవాడిని నేను టెక్నీషియన్లకి.
ఓకే. ఓకే.
మన అర్జున్ రెడ్డి అని ఒక హోటల్ ప్రొపరేటర్ ఉన్నాడు.
ఓకే.
ఆయన హోటల్లో మధ్యాహ్నం భోజనానికి పోయేవాళ్ళము. నేను దానికంతా నేనే పే చేసేవాడిని, మెయింటెనెన్స్ నాది, నేను సీనియర్ టెక్నీషియన్ని.
అవునులేండి. ఆహా. అవునులేండి.
అక్కడ వాళ్లకు అర్జున్ రెడ్డి గారి ఫోటోలు గిటోలు, వాల్ పోస్టర్లు, ఆయన తీసేటి ఎల్లమ్మ చరిత్ర, సాహసాలు చిన్నమ్మ, ఏవేవో అంతా చూస్తే కొంచెం నాకు కొంచెం అట్రాక్షన్ కలిగింది.
ఆహా. ఓకే.
ఆయన ఫోటోలు, ఆయన వేషము అన్నీ నచ్చినాయి సార్. అర్జున్ రెడ్డి గారు నాకు బాగా పరిచయం అయినారు. అర్జున్ రెడ్డి గారు పరిచయం అయ్యి నా వస్తారా సార్ మీరు రాండి, ఊరికి రండి చూస్తారు అని చెప్పండి. సరే నాయన అంటే పోవడం షూటింగ్లకు కొన్ని.
అంటే ఫస్ట్ ఏ దాంట్లో చేశారు సార్?
ఫస్ట్ రెండు వేల ఎనిమిదిలో భక్త కన్నప్ప, భక్త కన్నప్ప అహోబిలంలో చేసినాం సార్.
భక్త కన్నప్పలో చేసినారు. అహోబిలంలో భక్త కన్నప్పలో ఏ క్యారెక్టర్ చేశారు?
కన్నప్ప అది ఏదో సార్ ఒక చిన్న చిన్న క్యారెక్టర్ ఇచ్చినారు నాకు ఫస్ట్ టైము.
First time.
డైరెక్టర్ శ్రీ గారు, అర్జున్ గారు రికమెండేషన్ ద్వారా శ్రీ గారు నన్ను తీసుకున్నారు. దాంట్లో నటించడం జరిగింది.
ఓకే.
ఇంకా అక్కడి నుండి తర్వాత
ఎందుకంటే ఇంకొకటి సార్, ఇప్పుడు జాబ్ గవర్నమెంట్ జాబ్ ఒకటి, ఇప్పుడు మీకు ఈ షూటింగ్ అంటే ఎట్లా అంటే కన్నా ఫిఫ్టీన్ డేస్ వన్ వీక్ అట్లా ఉంటుంది కదా, ఎట్లా మీరు హాలిడేస్ పెట్టి ఎట్లా వాళ్ళు పర్మిషన్ ఇచ్చేవాళ్ళ మీకు?
అవును అవును సెలవు పెట్టుకొని పోయేవాడిని. నాకు సెలవు ఉంటుంది, ఆ ఇంట్రెస్ట్
ఆ, అంత ఇంట్రెస్ట్ అనమాట, కళ అనేది అంత పిచ్చి.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పిచ్చి.
ఆ,
అందులో మా ఇంట్లో మా తండ్రి గారు, మా నలుగురు అన్నగారు వాళ్ళు మంచి పౌరాణికంలో, నేను ఒక్కనే స్టేజ్ నాటకాలు ఆడలేదు, నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
ఆహా, ఓకే ఓకే, దానికోసమే వచ్చింది మీకు ఇంకా. ఆ, ఆడలేదు. అవునులేండి.
మా శ్రీ అర్జున్ గారంట, హీరో అర్జున్ అర్జున్ రెడ్డి, ఇంకా శ్రీధర్ డైరెక్టర్ గారంట, వాళ్ళంట నేను తిరగడం జరిగింది.
ఆహా, అవునులేండి. ఆ, ఉమ్, ఓకే ఓకే.
తర్వాత పల్లెటూరు ప్రేమ కథలో కూడా వీరారెడ్డిగా నేను నటించినాను.
ఆ, ఆహా, ఉమ్,
అప్పిరెడ్డి అని చెప్పని ఆయన దగ్గర పిఏగా నటించినాను.
ఉమ్, ఓకే.
ఆయనది తాడిపత్రి, మహానుభావుడు కీర్తిశేషులు
ఉమ్. ఎన్ని అంటే ఇప్పుడు ఎన్ని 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 తీసింటారు సార్ దగ్గర దగ్గర ఎన్ని దాంట్లో మీరు నటించింటారు?
సార్. నేను మొత్తము మూడు దాంట్లో ఉన్నా సార్, మూడు దానిలే.
ఉహుం. ఆ, ఉమ్, ఉమ్, అవునులేండి.
భక్త కన్నప్ప, పల్లెటూరు ప్రేమ కథ, హర్రర్ అని అది మధ్యాహ్నం ఆగిపోయింది.
ఆ, ఇంకా ఇంకా అంతే.
అంతే సార్, నేను అంతవరకే నటించినాను.
ఉహుం.
అయినా యూట్యూబ్లో కూడా మేము ప్రస్తుతం చేస్తూనే ఉన్నాము.
అవునులేండి.
మా డైరెక్టర్ గారు, మా కళా బృందం ఉంది, వాళ్ళ అందరం కలిసి చేస్తున్నాం సార్, అప్పుడప్పుడు చేస్తుంటాం.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే సార్. అదే నేను కూడా యూట్యూబ్లో మొన్న చూసినప్పుడు కనబడినారులేండి.
అవునులేండి సార్.
ఆ, ఎందుకంటే ఈ ఏజ్లో కూడా ఇంత బాగా నటిస్తున్నారు కదా వీళ్ళు, ఆ, వీళ్ళు ఓకే ఎందుకు ఒకసారి ఇంటర్వ్యూ తీసుకుందామని ఇట్లా వచ్చినాను.
అవునులేండి.
ఇంకోటి ఏమంటే సార్, ఎప్పుడన్నా మీకు ఈ కళ మీద అంటే ఏజ్ అయింది కదా అవసరమా నీకు అనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇంట్లో కానీ మీ బంధువుల్లో కానీ?
ఏవో ఇంట్లో మా పిల్లల ప్రోత్సాహం కూడా ఉంది, నాయన బాగా చేస్తుండవు, మా కూతుర్లు కానీ కొడుకు కానీ, పక్కన మా మిత్రులు మా బంధువులు కూడా బాగా చేసినావు, బాగుంది నీది, బాగానే నటించినావు అని చెప్పని వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది నాకు.
ఓకే. ఉమ్, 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 ఆహా.
ఆ ప్రోత్సాహంతో ముందుకు వెళ్తున్నా సార్ నేను
ఉమ్, ఇంకా ఇప్పుడు ఇంకా మీరు ఇంకా సాగా సాగాలా అంటున్నారు, ఇంకా మంచి మంచి వీడియోలతో ముందుకు రావాలంటున్నారు, కనబడాలా చేయాలా బాగా.
అనుకుంటూ అనుకుంటున్నా సార్. కనప కనపడాలా, చూడాలా, ప్రేక్షకులకు కనపడాలా అని నా కోరిక,
నేను ఒక ఇది ఆ, ఇది కావాలని బ- పట్టుదల మీద పడినారు.
పట్టుదల పట్టుదల. అవును sir.
ఉమ్, okay okay sir. ఇంకా ఇప్పుడు రిటైర్డ్ కదా సార్ మీరు?
రిటైర్ అయినాను సార్.
రిటైర్డ్ అయినారు, ఇంకా కాలక్షేపము ఇంకా ఎట్లా వీడియోలు తీసుకుంటా దాంట్లో యాక్టింగ్ చేసుకుంటా ఉన్నారు.
ఎట్లా అట్లే ఇంకా తీసుకుంటా మా డైరెక్టర్ వాళ్ళు ఎంత పోవడం చేయడం ఒక కాలం వెళ్ళబుచ్చుండా.
ఆ, పోవడం. ఓకే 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 సార్, చాలా గ్రేట్ సార్. ఎందుకంటే గిన ఈ కాలంలో కూడా చాలా మందికి, ఎందుకంటే గిన కొంతమందికే ఉంటుంది ఇది, టైం టు టైం రావడము, టైం టు టైం పోవడము.
అవును సార్, అవును
ఎందుకంటే గిన యాక్టింగ్ చే- మామూలుగా వాకింగ్ చేసేది వేరే, అది చేసేది కళ అనేది కొంచెం కష్టమే, అందరికి అబ్బదులేండి.
అవును సార్,
అది దేవుని దేవుడు ఆశీర్వాదం ఉండాలా, అదొక ఇది ఉంటేనే మనకి కళ అబ్బుతుంది.
అదే అదే సార్.
కానీ బాగా.
మా శ్రీ గారు, మా డైరెక్టర్ గారు ఎప్పుడు కాల్ చేసినా ఆయన దగ్గర ప్రత్యక్షమవుతుంటా.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయన ఏది చెప్తే దానికి నేను శిరసావహించి పని చేస్తూ ఉంటా సార్.
ఉమ్. ఉమ్.
నటించడం కానీ ఏది చేయాలన్నా ఆయన ఆయన మాట తూచా తప్పక వింటుంటా.
అవునులేండి. ఉమ్. ఉమ్.
వాళ్ళ వాళ్ళే మాకు ఆదర్శము.
అవునులేండి అవునులేండి.
శ్రీ డైరెక్టర్ గారు, అర్జున్ రెడ్డి గారు నాకు ఆదర్శం, వాళ్ళిద్దరే నాకు.
ఉమ్. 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 ఇంకోటి సార్, ఇప్పుడు ఇంకా ఏమన్నా పిక్చర్లో పోవాలా, కొంచెం పెద్ద పెద్ద స్క్రీన్లో కనపడాలని ఏమన్నా ఆశలు ఉన్నాయా?
ఉంది సార్, నాకు ఉంది.
ఆ. ఆహా.
ఏమంటే కనపడిన
వస్తాయిలేండి, వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది యూట్యూబ్ ఛానల్ నుంచి పెద్ద పెద్ద సినిమాల్లో కూడా వెళ్తున్నారు కదా, చెప్పలేము, మీరు కూడా వెళ్ళిపోవచ్చు.
అవునవునవును చెప్పలేము సార్.
ఆ టైం అనేది అదృష్టం అది.
అది అదృష్టం, అదృష్టం సార్. ఆ కళామ తల్లి మనకు దయ దయదలిచిందంటే మనం పోతాం, వెళ్ళిపోతాం సార్.
ఆ, అది సార్. ఆ, ఎప్పుడు ఆ, వెళ్ళిపోతాం. Okay okay sir, thank you sir. మా ఎస్టీవీ ఛానల్కి వచ్చి మీ మీ అవకాశం మాకు ఇచ్చిన కోసం చాలా ధన్యవాదాలు సార్.
సంతోషం సార్.